మీ ఏం IT AI job అయితే join Next It Challenge. Job తెచ్చుకోండి, 5 లక్షలు తీసుకోండి.
నమస్తే, welcome to iDream Talking Point with Kavitha. 2023లో BRS party గుర్తుపై గెలిచినటువంటి బీఆర్ఎస్ లీడర్లు 10 మంది కాంగ్రెస్ పార్టీలో చేరారు. అయితే వారి మీద చర్యలు తీసుకోవాలంటూ బీఆర్ఎస్ లీడర్లు మొదట హైకోర్టుని, ఆ తర్వాత సుప్రీంకోర్టుని ఆశ్రయించారు. సుప్రీంకోర్టు 3 నెలల్లోగా నిర్ణయం తీసుకోవాలంటూ స్పీకర్కి నోటీసులు జారీ చేసింది. కాలయాపన చేయకూడదు, కరెక్ట్గా 3 నెలల్లో కనుక నిర్ణయం తీసుకోకపోతే సుప్రీంకోర్టు ఇంటర్వీన్ అవ్వాల్సినటువంటి పరిస్థితుల్లో స్పీకర్ ప్రసాదరావు ఆ 10 మంది ఎమ్మెల్యేలకి నోటీసులు జారీ చేశారు. 3 నెలల్లోగా ఆన్సర్ ఇవ్వాల్సినటువంటి పరిస్థితులు ఉన్నటువంటి నేపథ్యంలో కొంతమంది ఎమ్మెల్యేలు అయితే స్పందించినప్పటికీ మిగతా ఎమ్మెల్యేలు ఏం చేయాలి? ఇప్పటికీ మేము బీఆర్ఎస్ పార్టీలో ఉన్నామని చెప్తున్నప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున మీటింగ్లకు అటెండ్ అవుతున్నారు. దీంతో పాటుగా ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో కూడా కాంగ్రెస్కి కేటాయించినటువంటి సీట్లలోనే ఈ ఫిరాయింపు ఎమ్మెల్యేలు కూర్చున్నటువంటి నేపథ్యంలో వారి భవిష్యత్తు ఏంటి, ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి, నోటీసులకి ఏ విధంగా సమాధానం ఇవ్వాలి అనే దానిపై నిన్న సుదీర్ఘంగా భేటీ జరిగింది సీఎం రేవంత్ రెడ్డి నివాసంలో. ఈ 10 మంది ఎమ్మెల్యేల్లో 9 మంది ఎమ్మెల్యేలు ఆ భేటీలో హాజరయ్యారు. ఒక్క కడియం శ్రీహరి తనకి జ్వరం కారణంగా, అనారోగ్య కారణంగా తను అటెండ్ అవ్వలేదని చెప్తున్నప్పటికీ 9 మంది ఎమ్మెల్యేలు మాత్రం ఫిరాయింపుకి సంబంధించి తీసుకోవాల్సినటువంటి చర్యలు, లేకుంటే స్పీకర్కి ఇవ్వాల్సినటువంటి వివరణ మీద చర్చించినట్టుగా సమాచారం. అందులోనూ ప్రధానంగా ఇప్పటికే ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు అయితే తాము స్పీకర్కి వివరణ ఇచ్చాము, మేము బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతున్నాము, బీఆర్ఎస్ పార్టీ తరఫున గెలిచాము, పార్టీ గుర్తు మీద గెలిచాము కాబట్టి ఇప్పటికీ మేము బీఆర్ఎస్లోనే ఉన్నామని చెప్తున్నప్పటికీ మిగతా ఎమ్మెల్యేలకు సంబంధించి ఇప్పటికీ ఒక అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ అయితే రాలేదు. వివరణ స్పీకర్కి ఇవ్వని నేపథ్యంలోనే సుదీర్ఘమైనటువంటి చర్చ జరిగింది, భేటీ జరిగింది. ఇందులో ప్రధానంగా 2 అంశాలకు సంబంధించి కీలకమైనటువంటి చర్చ జరిగినట్టుగా తెలుస్తోంది. సో ఇప్పటికే ప్రభుత్వం తరఫున న్యాయవాదులతో ప్రభుత్వం చర్చించింది. సీఎం కూడా దానికి సంబంధించినటువంటి వివరణ లేకపోతే వివరాల్ని ఎమ్మెల్యేలకు అందించినట్టుగా సమాచారం. అందులోనూ ప్రధానంగా ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి, వివరణ ఎలా ఇవ్వాలి అనే దాంతో పాటుగా అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ లీడర్లతో సమన్వయ లోపం అనేది వస్తోంది అనేటువంటి మాటని మిగతా ఎమ్మెల్యేలు సీఎంకి చెప్పినట్టుగా సమాచారం. అందులోనూ గతంలో కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసి లేకపోతే కాంగ్రెస్కి లాయల్గా ఉన్నటువంటి లీడర్లు నియోజకవర్గానికి సంబంధించి తాము చేపడుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలకి అడ్డం పడుతున్నారు, సహకారం లేదు అంటూ ఎమ్మెల్యేలు సీఎంతో వాపోయినట్టుగా అందుతున్నటువంటి సమాచారం. అందులోనూ ప్రధానంగా అభివృద్ధి సంక్షేమం కోసం మ్యూచువల్ అండర్స్టాండింగ్తో అక్కడున్నటువంటి కాంగ్రెస్ లీడర్లు, కార్యకర్తలు, అలాగే పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి చర్చ కొనసాగింది. అయితే ఒక వారం రోజుల్లో దీనికి సంబంధించినటువంటి కీలకమైనటువంటి నిర్ణయం తీసుకోవాలి. అందుకు సంబంధించి 2-3 రోజుల్లో మరొకసారి భేటీ అవ్వాలని నిర్ణయించుకున్నట్టుగా సమాచారం. సొలిసిటర్ జనరల్కి ఇప్పటికే ఇన్ఫర్మేషన్ కూడా అందింది. దానికి సంబంధించి కొంతకాలం వేచి చూసి స్పీకర్కి వివరణ ఇవ్వాలి, స్పీకర్కి సంబంధించి తాము ఏ పార్టీలో కొనసాగుతున్నామనేది చెప్పాలి అని చెప్పినప్పటికీ కూడా నియోజకవర్గాల అభివృద్ధి కోసం, నియోజకవర్గంలో జరగాల్సినటువంటి సంక్షేమం కోసమే తాము సీఎంతో భేటీ అయ్యాము అని చెప్తున్నప్పటికీ మరికొంతకాలం పొడిగించే అవసరం ఉంది, అవకాశం కోసం చర్చించినట్టుగా మనకు అందుతున్నటువంటి సమాచారం. ఎట్ the same time ఈ 10 మంది ఎమ్మెల్యేలు రాజీనామా చేస్తే వచ్చేటువంటి ఉప ఎన్నిక ఎలా ఉండబోతోంది? ఆల్రెడీ ఇప్పటికి జూబ్లీ హిల్స్కి సంబంధించి ఉప ఎన్నిక అనేది జరగబోతున్నటువంటి నేపథ్యం, అనివార్యమైనటువంటి పరిస్థితులు జూబ్లీ హిల్స్లో వచ్చాయి కాబట్టి ఈ 10 మంది ఎమ్మెల్యేలు కనుక రాజీనామా చేస్తే అక్కడ ఉప ఎన్నికలు వస్తే ఏం జరగబోతుంది అనే దానికి సంబంధించి ఒకవైపు కాంగ్రెస్లోను మరోవైపు బీఆర్ఎస్లోను అంతర్గతంగా తీవ్ర స్థాయిలో చర్చలు అయితే జరుగుతున్నాయి. అందులోనూ నిన్న సీఎం నివాసంలో జరిగినటువంటి ఈ భేటీకి సంబంధించినటువంటి సమాచారం బీఆర్ఎస్ దగ్గర కూడా ఉంది కాబట్టి ఒకవేళ సరైన సమయంలో సరైనటువంటి వివరణ కావచ్చు, లేకపోతే అది సంతృప్తికరంగా లేకపోతే సుప్రీంకోర్టు ఎలాంటి చర్యలు తీసుకుంటుంది అనే దాంతో పాటుగా అసెంబ్లీ స్పీకర్ కూడా ఒకవేళ 3 నెలలు కాకుండా ఇంకా ఏమైనా గడువు కోరుతారా అనే నేపథ్యంతో పాటుగా ఈ 10 మంది ఎమ్మెల్యేలు ఇచ్చేటువంటి వివరణ, అందులో మెజారిటీ ఇప్పటికీ కూడా తామంతా బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాము అని చెప్పడం, కాంగ్రెస్తో కలవలేదు, అయినప్పటికీ సీఎంతో భేటీకి సంబంధించి కూడా నియోజకవర్గ అభివృద్ధి కోసం అక్కడ జరగాల్సినటువంటి సంక్షేమ కార్యక్రమాలు, ఎట్ the same time గతం నుంచి ఉన్నటువంటి పెండింగ్ నిధుల వసూలు కోసం, పెండింగ్ నిధులని రిలీజ్ చేయడం కోసమే మేము సీఎంతో భేటీ అయ్యాము అని నిన్న సమావేశం జరిగిన తర్వాత కూడా ఆ ఎమ్మెల్యేలు, ఫిరాయింపు ఎమ్మెల్యేలు చెప్తున్నటువంటి నేపథ్యం కాబట్టి బీఆర్ఎస్ ఈ మొత్తం వ్యవహారాన్ని చాలా నిశితంగా పరిశీలిస్తోంది. ఇప్పటికే జూబ్లీ హిల్స్ నియోజకవర్గానికి సంబంధించి అభ్యర్థి ఎంపికకు సంబంధించి కసరత్తు ఇంకా కొనసాగుతున్న నేపథ్యంలోనే ఈ 10 మంది ఎమ్మెల్యేలు ఆ నియోజకవర్గాలకి సంబంధించి ఆల్రెడీ అక్కడ ఉన్నటువంటి డేటాని సేకరిస్తోంది. క్షేత్రస్థాయిలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో అంచనా వేస్తోంది బీఆర్ఎస్ పార్టీ. ఇక కాంగ్రెస్ తరఫునైతే ఫిరాయింపులకి సంబంధించి ఆ 10 మంది ఎమ్మెల్యేలో పటాన్చెరు ఎమ్మెల్యేతో పాటుగా గద్వాల ఎమ్మెల్యే కూడా ఇప్పటికీ తాము బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాము అనే మాటని పదే పదే చెప్తున్నారు. ఆ దిశగానే తాము స్పీకర్కి కూడా వివరణ ఇచ్చాము, మేము ఇంకా బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతున్నాము, కాంగ్రెస్ పార్టీలో చేరలేదు, మేము ఫిరాయింపు ఎమ్మెల్యేలము కాదు అనేటువంటి సమాచారాన్ని స్పీకర్కి అందజేశారు ఆ ఇద్దరు ఎమ్మెల్యేలు. మిగతా 8 మందికి సంబంధించి ఎలాంటి వివరణ ఇవ్వాలి? యాక్చువల్గా మరో 2-3 రోజుల్లో అయితే మళ్ళీ కూర్చొని చర్చించుకుంటామని చెప్తున్నప్పటికీ కూడా ఇప్పుడు వినిపిస్తున్నటువంటి ఊహాగానాలన్నీ కూడా ఆ 10 మంది ఎమ్మెల్యేలతో రాజీనామా చేయించి మళ్ళీ ఉప ఎన్నికకు వెళ్తే ఎలాంటి పరిస్థితులు ఉంటాయి అనే దాని మీద కూడా చర్చించుకున్నట్టుగా సీక్రెట్ సోర్సెస్ నుంచి అందుతున్నటువంటి సమాచారం. At the same time BRS కూడా ఆ దిశగానే ఫోకస్ పెట్టింది. ఒకవేళ ఉప ఎన్నికలు వస్తే, ఒకవేళ ఈ 10 మంది ఎమ్మెల్యేలు కనుక రాజీనామా చేస్తే అనుసరించాల్సినటువంటి వ్యూహం మీద కూడా కీలకమైనటువంటి భేటీ ఫామ్ హౌస్లో జరుగుతోంది. కేసీఆర్ అధ్యక్షతను కూడా ఈ సమావేశానికి సంబంధించి ఫర్దర్ డెవలప్మెంట్స్ మీద ఒక డెసిషన్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి ఒక అభిప్రాయానికి బీఆర్ఎస్ కూడా వచ్చింది. యాక్చువల్గా ఈ 10 మంది ఎమ్మెల్యేలు గతంలో పార్టీ మారినప్పుడు లేకుంటే మేము పార్టీ మారాము అనేది అఫీషియల్గా చెప్పకపోయినప్పటికీ కూడా వేసుకున్నటువంటి కండువా కాంగ్రెస్ పార్టీది కాదు అనేటువంటి ఒక అభిప్రాయాన్ని కొంతమంది ఎమ్మెల్యేలు వెల్లడించినప్పటికీ అక్కడున్నటువంటి కార్యకర్తలు కావచ్చు, క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి లీడర్లు కావచ్చు, లేకుంటే వాళ్ళ క్యాడర్ మాత్రం వారంతా కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారని ముందు నుంచి చెప్తూనే వచ్చారు. నియోజకవర్గ అభివృద్ధి కోసమే సీఎంను కలిసాము, కలిస్తే తప్పేంటి అనేటువంటి వాదన చేసినప్పటికీ ప్రస్తుతం మాత్రం ఆ ఎమ్మెల్యేలు ఎటువైపు ఉన్నారు? సుప్రీంకోర్టు ఇంటర్వ్యూన్ అయింది కాబట్టి 3 నెలల్లో ఒక క్లారిటీతో వివరణ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఒకవేళ చర్యలు కనుక తీసుకోకపోతే ప్రజాస్వామ్యం మీద నమ్మకం పోతుంది అనేటువంటి ఒక కీలకమైనటువంటి వ్యాఖ్యల్ని సుప్రీంకోర్టు చేసింది కాబట్టి ఆ నేపథ్యంలోనే ఒక టైం లిమిట్ అనేది ఉంది, 3 నెలల్లో వివరణ ఇవ్వాలి అనేది స్పీకర్ ఆ దిశగానే నోటీసులు జారీ చేసినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఈ ఎమ్మెల్యేలు ఏం చేయబోతున్నారు? 2-3 రోజుల్లో మరో కీలకమైనటువంటి భేటీ జరగబోతుంది. ఆ భేటీలో కడియం శ్రీహరి కూడా పాల్గొనే అవకాశం ఉంది. ఎందుకంటే తను అనారోగ్య కారణం జ్వరం వల్ల అటెండ్ అవ్వలేదని చెప్పినప్పటికీ 2-3 రోజుల్లో ఏ నిర్ణయం తీసుకోబోతున్నారు, ఎలాంటి ఫలితం ఉంటుంది? యాక్చువల్గా వివరణతోనే సరిపుచ్చుతారా, వివరణకి సంబంధించి లెటర్లతోనే సరిపుచ్చుతారా, లేకపోతే రాజీనామా దాకా కూడా వెళ్తారా? మీరేమనుకుంటున్నారో కామెంట్స్ రూపంలో తెలియచేయండి.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to
iDream Media, iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు. మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.